పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Brahma Gnana Peetam ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. Knowledge is divine, knowledge is power అంటారు. ప్రతి ఒక్కరూ ఆ జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. కేవలం మానవుడికి మాత్రమే ఉన్న ఒక అపురూపమైన శక్తి జ్ఞానాన్ని అందిపుచ్చుకోవటం. అయితే అది ఎక్కడ ఒక సరి అయిన స్థానంలో, సరి అయిన ప్లేస్లో, అలాగే ఒక సుశిక్షితులు అయిన ఆచార్యుల ద్వారా మనం నేర్చుకున్నామనుకోండి, ఆ జ్ఞానం అనేది శాశ్వతంగా ఉంటుంది, సుస్థిరంగా ఉంటుంది. మరి ఆ క్రమంలోనే బ్రహ్మజ్ఞాన పీఠంలో పలు విభాగాల ద్వారా ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందరికీ అందించే క్రమంలో విశేషంగా కృషి చేస్తున్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నూట నలభైకు పైగా దేశాలలో వారు తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ అందించే క్రమంలో చాలా బాగా ముందడుగు వేస్తున్నారు. వారు వృత్తిపరంగా వైద్యులు అయినప్పటికీ కూడా ప్రవృత్తిపరంగా ఒక ధ్యానిగా, ఒక మానవుడిగా, ఒక మార్గదర్శకుడిగా విశిష్టంగా అత్యున్నత స్థాయిలో తన విజ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని కలిగిస్తున్నారు. క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ వ్యవస్థాపకులు, మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి dr newton kondaveti గారు. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. అదే holistic education. చాలామందికి కూడా ఆసక్తికరంగా ఉంటుంది. holistic education అంటే ఏం నేర్పిస్తారో, అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంటుందో అని. మరి వాటన్నిటికీ కూడా చక్కటి సమాధానాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి dr newton kondaveti గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం డాక్టర్ శృతి గారు.
Thank you sir, thank you so much sir. అసలు holistic education అంటే ఏమిటి సార్?
మనకి education సిస్టమ్ ప్రజెంట్ సిస్టమ్ ఎట్లా ఉంది అంటే వరల్డ్లోనే చాలా స్ట్రెస్ఫుల్గాను, స్టూడెంట్స్ విద్యార్థులంతా కూడా పెద్ద పెద్ద బ్యాగ్స్ మోసుకుంటూ రోజు పొద్దున్నే స్కూల్స్కి వెళ్తుంటారు. అక్కడ చాలామంది స్టూడెంట్స్ వరకు బ్యా మళ్ళీ బ్యాక్ వచ్చేప్పుడు వాళ్ళ ముఖాల్లో నవ్వు ఉండదు. స్కూల్ అంటేనే చాలామందికి భయం ఉంటుంది, లేకపోతే భారంగా ఉంటుంది, లేకపోతే వాళ్ళకి అయిష్టంగా చదువుతుంటారు, ఇష్టపూర్వకంగా వెళ్ళి ఆ సబ్జెక్ట్స్ని నేర్చుకోవడం జరగదు. ఈ ప్రజెంట్ టైం education సిస్టమ్ అట్లా ఉంది. చాలామంది వరకు వాళ్ళ ఎగ్జామ్లో ఫెయిల్ కాగానే సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ మధ్యన ఎన్నో న్యూస్ పేపర్స్లోను టీవీల్లోనూ ఇవి మనం వింటూ ఉన్నాము. అంటే ఈ కరెంట్ education సిస్టమ్ స్టూడెంట్స్కి చాలా స్ట్రెస్ క్రియేట్ చేస్తుంది. అలా కాకుండా మనం holistic education అంటే సమగ్రమైన విద్యా వ్యవస్థ, సంపూర్ణమైనటువంటి విద్యా వ్యవస్థ అంటే సోల్ బేస్డ్ education అని అంటాం అనమాట. అంటే అక్కడ మామూలుగా మన లెఫ్ట్ బ్రెయిన్ టీచింగే కాకుండా, లెఫ్ట్ బ్రెయిన్ అంటే అది ఒట్టి అనలిటికల్ స్కిల్స్, మనం జాబ్ని ఎలా పొందాలి, మన జీవనోపాధి ఎలా, అది మంచిదే ఆ లెఫ్ట్ బ్రెయిన్ ట్రైనింగ్. కానీ రైట్ బ్రెయిన్ హైలీ ఒక గ్రేట్ ఇంటెలిజెన్స్ ఉంటుంది ప్రతి విద్యార్థిలో కూడా, కానీ అన్ట్యాప్డ్గా ఉంటుంది. అంటే దాన్ని దాన్ని ఇంకా బయటకు తీసుకురాలేదు, మన విద్యా వ్యవస్థ ఇంకా దాన్ని బయటకు తీసుకురాలేదు. ఓన్లీ ఇక్కడ మన విద్యా వ్యవస్థలో ఒక ఇంటెలిజెన్స్ ఆఫ్ the విద్యార్థి స్టూడెంట్ని మనం చూడలేకపోతున్నాం. ఓన్లీ కేవలం వాళ్ళు ఎంత మెమరీని మగప్ చేసి వాళ్ళు నేర్చుకుంటారు దాన్ని బట్టే వాళ్ళ మార్కులు డిసైడ్ అవుతాయి. వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళ యొక్క సృజనాత్మకత, వాళ్ళ యొక్క ఇంకా అపూర్వమైనటువంటి తెలివితేటల గురించిన విద్యా వ్యవస్థ లేదు. కానీ ప్రతి చిన్న పిల్లవాడు స్కూల్కి వెళ్ళే ప్రతి చిన్న పిల్లవాడు ఒక జీనియస్సే. వారిలో ఒక గొప్ప వివేకానందుడు ఉండొచ్చు, ఒక గొప్ప మాస్టర్ ఉండొచ్చు, బుద్ధుడు ఉండొచ్చు. అందుకే మన విద్యా వ్యవస్థల్లో ఒక మార్పు కావాలి ఖచ్చితంగా. ఇప్పుడుండే ప్రజెంట్ education సిస్టమ్ మన భారతదేశంలో అదంతా కూడా ఏన్షియంట్ సిస్టమ్ కంటే ఆధునికంలో కొంత ఇబ్బందిగా తయారైంది. ఇది బ్రిటిష్ సిస్టమ్ని మనకి ఇంట్రడ్యూస్ చేశారు. అది ఓన్లీ లెఫ్ట్ బ్రెయిన్ టీచింగ్ అనమాట.
ఆహా.
అంటే మన రెండు సెరిబ్రల్ హెమిస్ఫియర్స్ ఉంటాయి. ఒక సెరిబ్రల్ హెమిస్ఫియర్ ఏంటంటే ఓన్లీ అనాలిసిస్ చేసి లాజికల్ థింకింగ్ మాత్రమే మనలో పెంపొందిస్తుంది. మన right brain other part of the cerebral hemisphere అది మన ఇంట్యూటివ్ ఇంటెలిజెన్స్ని ట్యాప్ చేస్తుంది. మనలో గొప్ప తెలివి ఉంది, ఒక గొప్ప ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునేగలిగే ఒక శక్తి సామర్థ్యాలు ఈ రైట్ బ్రెయిన్లో మనకు ఉన్నాయి. మన భాషలు కూడా, మన భారతదేశంలో ఉన్న భాషలన్నీ కూడా చాలా గొప్ప భాషలు. అవన్నీ కూడా నాన్ లీనియర్ భాషలు అంటాం.
అంటే రైట్ బ్రెయిన్కి సంబంధించిన భాషలు. అవి మామూలుగా ఇప్పుడు ఇంగ్లీష్ భాష ఉంది, దానిలో ఓన్లీ ఇరవై ఆరు ఆల్ఫాబెట్సే. అది లెఫ్ట్ బ్రెయిన్కి సంబంధించిన భాష, లాజికల్ లెఫ్ట్ బ్రెయిన్ అనలిటికల్ భాష. అందుకే పెద్ద టైం పట్టదు నేర్చుకోవడానికి. కానీ కానీ మన భారతదేశంలో ఉండే అన్ని భాషలు చాలా అత్యద్భుతమైనవి. అది కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది, కానీ దానిలో మన భావ వ్యక్తీకరణ, మనల్ని మనం వ్యక్తపరచుకోవడానికి మనకి యాభై ఆరు అక్షరాలు ఉంటాయి మన భాషల్లో. సో మన భారతదేశంలో ఏన్షియంట్ టైమ్స్లో, ప్రాచీన కాలంలో ఒక గురుకుల విద్యా సంస్థలు ఉండేవి. అవన్నీ కూడా సమగ్రమైనటువంటి education సిస్టమ్. అక్కడ ఈ యొక్క మ్యాథమెటిక్స్, గణిత శాస్త్రము, మన భౌతిక శాస్త్రాలు, రసాయన శాస్త్రం ఇవే కాకుండా ఆధ్యాత్మిక శాస్త్రం కూడా బోధించేవాళ్ళు.
ఆ కాలంలోనే.
ధ్యాన ఆ కాలంలో ధ్యానం కూడా బోధించేవాళ్ళు వాళ్ళు.
అవునవును.
ప్లస్ జీవ జీవితం అంటే ఏంటో బోధించేవాళ్ళు. చిన్నపిల్లలకి అది కావాలి. చిన్నపిల్లలకి ఎందుకు చదువుతున్నారు? చిన్నప్పుడే చెప్పేస్తారు, నువ్వు మెడిసిన్ చదవాలి, నువ్వు డాక్టర్ కావాలి, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, నువ్వు గవర్నమెంట్లో జాబ్ సంపాదించాలి. ముందుగానే వాళ్ళని ప్రోగ్రామ్ చేసేస్తున్నారు. ఎవరిని చిన్నపిల్లవాడిని అడగట్లేదు, నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నీకు ఏం చదవాలనుంది, నీకు ఏమి ఇష్టము అని ఆ పిల్లవాడిని క్వశ్చన్ చేయట్లేదు. ప్రతి పిల్లవాడు కూడా తన ఆత్మ ప్రణాళికతో ఇక్కడ పుడుతున్నారు. అందుకే వాళ్ళ ఈ ప్రజెంట్ education మనం సమగ్రంగా తయారు చేస్తే దానిలో మాత్రం ఈ విధమైనటువంటి సూచనలు మనం ఇవ్వగలుగుతాం. ఈ holistic education లో ఫస్ట్ విద్యార్థుల్లో వాళ్ళు వాళ్ళు గుర్తిస్తారు, వాళ్ళలో ఏ సబ్జెక్ట్స్ అంటే నాకు ఇష్టము, అన్నీ నేర్చుకుంటారు. బేసిక్స్ ఆఫ్ అన్నీ నేర్చుకుని కానీ ఒక దానిలో స్పెషలైజ్ చేస్తారు.
ఓకే.
అలా స్పెషలైజ్ దేనిలో చేస్తారో తెలుసుకుంటారు. ఎప్పుడైతే రైట్ బ్రెయిన్ education కూడా ఇవ్వబడుతుందో వాళ్ళు, మనం పది సంవత్సరాలు స్కూల్కి వెళ్తాం, కానీ మూడు సంవత్సరాల్లోనే అన్నీ నేర్చుకోవచ్చు. పది సంవత్సరాల్లో నేర్చుకునేది మూడు సంవత్సరాల్లో నేర్పించబడుతుంది. ఎట్లా?
అవునా
ఏన్షియంట్ గురుకుల సిస్టంలో ప్రకారం.
సార్? ఏన్షియంట్లో మీరు అన్నట్టుగా పన్నెండు సంవత్సరాలు ఉంటుంది కదా సార్. వాళ్ళు ఆ పన్నెండు సంవత్సరాలు ఏదైతే విద్య చదువుకుంటారో it is equal to P H D అని చెప్తూ ఉంటారు. వాస్తవమేనా సార్?
కరెక్టే. అప్పుల్లో ఎందుకంటే సోల్ బేస్డ్ education ఇవ్వడం వలన మనం ఈ టెన్త్ క్లాస్ వరకు చదువుకునేదంతా మూడు సంవత్సరాల్లో నేర్చేసుకునేవాళ్ళం. ఇప్పుడు రష్యాలో ఒక మాస్టర్ ఉన్నారు.
మ్మ్.
ఆమె పేరు అనాస్తేషియా.
మ్మ్.
ఆవిడ పుస్తకాలు కూడా ప్రచురితమయ్యాయి.
మ్మ్.
ఒక రష్యన్ బిజినెస్ మ్యాన్ ఒక అడవిలో ఆ మాస్టర్ని కలిశారు, ఆ లేడీ మాస్టర్ని. ఆవిడ ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఆయనకి ఇచ్చారంటే అవన్నీ పుస్తకాల రూపంలో ఆయన ప్రచురించారు. దానిలో కూడా ఈ holistic education గురించి ఆవిడ చాలా గొప్పగా చెప్పారు.
మ్మ్.
అది బేస్ చేసుకొని రష్యాలో ఒక స్కూల్ని స్టార్ట్ చేశారు. ఆ స్కూల్లో మూడు సంవత్సరాల్లో, మనం పది సంవత్సరాల్లో నేర్చుకునేది చిన్నపిల్లలు మూడు సంవత్సరాల్లో నేర్చేసుకుంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. అంటే అదంతా వాళ్ళకి అర్థమవుతుందా సార్? అంటే
అర్థం అవడమే కాదు, ఇంప్లిమెంట్ చేస్తారు, యాక్షన్లో పెడతారు. ప్లస్ ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటారంట ఆ మూడు సంవత్సరాల్లోనే.
ఆహా.
డ్యాన్స్ నేర్చుకుంటారు.
మ్మ్హ.
అదే కాదు, ఐదు భాషలు నేర్చుకుంటారంట.
మ్మ్హ.
మనం ఒక భాషే చాలా కష్టపడతాం, మూడు సంవత్సరాల్లో ఐదు భాషలు నేర్పిస్తారు. అంటే మన తెలివితేటలు అంత ఉన్నాయి.
మ్మ్.
మన రైట్ బ్రెయిన్ని కూడా యూజ్ చేయడం విద్యార్థులకి నేర్పిస్తే మన education సిస్టంలో వారు గొప్ప గొప్ప మాస్టర్స్ అయిపోతారు.
ఓకే. ఓకే.
ఇంకా ఈ భూమండలం దివ్యమండలం కాకుండా ఎలా ఉంటుంది? అలాంటి మేధావులు మనకి కావాలి. భావితరాల్లో అలా వంటి వాళ్ళు రావాలంటే ఇక్కడ holistic education అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. అందుకే క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో ఈ విభాగాన్ని మనం ఏర్పరచుకున్నాం. దీని ద్వారా అందరూ టీచర్స్ కూడా వాళ్ళకి art of teaching, art and science of teaching అంటే ఒక గొప్ప అది ఆర్ట్ అది, అండ్ సైన్స్ కూడా.
ఓకే. మ్మ్హ.
ఆ ప్రిన్సిపల్స్ క్లాస్ రూమ్లో ఎలా మనం మన టీచ్ చేయాలి,
మ్మ్హ. మ్మ్హ.
ఆ టీచర్ యొక్క ఎనర్జీ బట్టి స్టూడెంట్ రిసీవ్ చేసుకుంటారు.
ఎస్.
ఏన్షియంట్ గురుకుల్ సిస్టంలో అదంతా ఉండేది.
అసలు ఫస్ట్ ఉపాధ్యాయులే చాలా ఎనర్జెటిక్గా అంతా చదువుకుని వాళ్ళు అధ్యయనం చేసుకుని చెప్పడానికి రెడీ అయ్యేవారు. కానీ ఇప్పుడు అప్పటి విద్యా వ్యవస్థతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థ చాలా అక్కడ దయ దయనీయంగా ఉందని చెప్పచ్చు మనం.
దయనీయంగా ఉంది. ఓన్లీ మిస్సింగ్ పార్ట్ వచ్చేసి సోల్ బేస్డ్ education, అంటే ధ్యానము ఇంట్రడ్యూస్ చేయాలి, స్పిరిచువల్ సైన్స్ ఇంట్రడ్యూస్ చేయాలి పాఠ్య పుస్తకాల్లో. ఇవన్నీ కూడా ఇవన్నీ జోడించి వాళ్ళు కూడా ప్రాక్టీస్ లాగా ఎట్లయితే ఫిజిక్స్, బాటనీ, జువాలజీ చదువుతుంటారో మెడిటేషన్, స్పిరిచువల్ సైన్స్ కూడా వన్ అవర్ కేటాయించుకుంటారు.
ఓకే.
అలా ఆ క్లాస్ రూమ్లో ఆ స్టూడెంట్స్ని వాళ్ళు వాళ్ళుగా సొల్యూషన్స్ని ఫైండ్ అవుట్ చేసుకునే విధంగా ఆ టీచర్స్ వాళ్ళు వాళ్ళుగా ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేసేట్లు తయారు చేస్తారు.
ఓకే, ఎక్సర్సైజెస్ అన్నీ
ఎక్సర్సైజెస్ అన్నీ కూడా. అప్పుడు ఆ స్టూడెంట్ చిన్నప్పటి నుంచే సొల్యూషన్ బేస్డ్ ఆ డైరెక్షన్లో వాళ్ళు ఎదుగుతారనమాట. అది ఒక గొప్ప మేలు చేయబోతుంది ఈ holistic education అనే కాన్సెప్ట్ ఈ మన కమ్యూనిటీ మన వరల్డ్లో ఇంట్రడ్యూస్ చేస్తే. ఆల్రెడీ చాలా స్టార్ట్ అయ్యాయి ఇట్లా ఈ విధంగా, కానీ ఇంకా కావాలి.
Yes sir.
ఇంకా చాలామందికి ఈ యొక్క నాలెడ్జ్, అసలు holistic education అనే పదాన్ని కూడా ఫస్ట్ టైం కొంతమంది వింటుంటారు.
అదే అడుగుదాం అనుకుంటున్నాను, అసలు holistic education అని అంటే ఇది ఏదైనా కొత్త కోర్సా, లేకపోతే కొత్త లెసనా, లేకపోతే ఇందులో ఏం చెప్తారు అన్న యాంగ్జైటీ చాలా మందికి ఉంటుంది అసలు.
మన భారతదేశంలో ఉన్న అన్ని schools, colleges, even including universities కూడా దానిలో ఈ కొన్ని మన అంశాలని యాడ్ చేసుకుంటే ఇప్పుడుండే సిస్టంలో మాడిఫికేషన్స్ అంటే ఆ ఆధునికత అట్లానే ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు మన క్లాస్ రూమ్స్లో ఇంతకుముందు చెట్ల కింద బోధించేవాళ్ళు,
ఎస్ సార్.
చాలా నేచర్లో ప్రకృతిలోనే వాళ్ళు ఎక్కువ కాలం గడిపేవారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్తారు, ఆయన శాంతినికేతన్ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఆయన ఆ స్కూల్ని విజిట్ చేస్తే ఆ స్కూల్లో స్టూడెంట్స్ అంతా ఎవరు కింద లేరు, అందరు చెట్ల మీద ఉన్నారన్నమాట. వాళ్ళు ఆ స్టూడెంట్స్కి ఎంత ఇష్టపడి టీచర్స్ వెంటపడి మాకు మా క్లాస్కి ఎప్పుడు తీసుకోండి, క్లాస్ తీసుకోండి వాళ్ళు అడుగుతున్నారు అంత ఆసక్తిగా. ఇప్పుడు స్టూడెంట్స్ టీచర్ని చూస్తే పారిపోతున్నారు క్లాస్ నుంచి, ఎప్పుడు గంట కొడతారా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఉంది. ఎందుకంటే అది ఇంట్రెస్టింగ్గా లేదు. ఇప్పుడు ఎల్సిడి ప్రొజెక్టర్స్ ఇవి యూజ్ చేసి మనం టీచ్ చేస్తున్నాం ఆధునికమైనటువంటి పరికరాలను ఉపయోగించి. దానితో పాటు ఎన్నో నూతన పద్ధతుల ద్వారా ఈ యొక్క విద్యా వ్యవస్థలో, విద్యా సంస్థలలో మనం టీచ్ చేయొచ్చు.
Okay.
ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఉంది, గణిత శాస్త్రం చాలా బోరింగ్గా ఉంటుంది కొంతమందికి. బా ఏంటి లెక్కలంటేనే ఇష్టం ఉండదు కొంతమందికి. క్యాలిక్యులస్ లేకపోతే జియోమెట్రీ లేకపోతే అరిథమెటిక్స్, ఆల్జిబ్రా ఇవన్నీ కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. సైన్స్ కానీ లేకపోతే హిస్టరీ, హిస్టరీ అంటే నిద్రపోతారు చాలామంది, గతం గతహ ఎందుకు మళ్ళా హిస్టరీ. కొంతమందికి ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు, కానీ దాన్ని ఇంట్రెస్టింగ్గా చేసే ఆ నూతన పద్ధతిలో బోధించడం అనేది టీచర్స్ యొక్క ధర్మం. టీచర్స్ గణిత శాస్త్రాన్ని డ్యాన్స్ ద్వారా నేర్పించవచ్చు.
ఆహా!
అలా కొన్ని చేశారనమాట కొన్ని స్కూల్స్లో సోల్ బేస్డ్ education.
ఆహా! ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. ఓకే. అయితే ఇప్పుడు ఈ holistic education గురించి అంటే అవగాహన కల్పించటము, అలాగే విద్యార్థులకు ఈ విద్య యొక్క ఆ పరిమళాల్ని అందించాలంటే ఫస్ట్ పేరెంట్స్కి కూడా ఎంతో కొంత అవగాహన ఉండాలి కదా సార్, మా పిల్లలకు holistic education అవసరము అని.
Correct.
మరి ఈ నేపథ్యంలో మీరు పేరెంట్స్కి ఎలాంటి ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు?
అంటే పేరెంట్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఈ సోల్ కోచ్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేస్తుంటాం.
మ్మ్హ.
దానిలో వాళ్ళకి ఇవన్నీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
మ్మ్హ.
అలాంటి స్కూల్స్ని చూస్ చేసుకోవడము, సోల్ బేస్డ్ education, గురుకులు టైప్లో ఉన్నటువంటి స్కూల్స్లో వాళ్ళకి అన్నీ చిన్నప్పటి నుంచే ఆ చిన్న పిల్లవాడు తన ఎమోషన్స్ని ఎలా డీల్ చేసుకోవాలో నేర్చుకుంటాడు.
మ్మ్హ. ఆ వయసులోనే?
ఆ వయసులోనే ఐదు సంవత్సరాలప్పుడు వాళ్ళకి కోపం వస్తుంటుంది చిన్నపిల్లలకి.
ఆహా.
కానీ ఆ కోపాన్ని ఎలా డీల్ చేసుకోవాలి, ఎలా మార్చుకోవాలి, ఏం చేయాలి తెలియదు జనరల్గా వాళ్ళకి. సప్రెస్ చేయడమో లేకపోతే వెళ్ళి దాన్ని వేరే వాళ్ళ మీద ఎక్స్ప్రెస్ చేయడమో చేస్తుంటారు. అలా ఎమోషనల్ మాస్టరీ, వాళ్ళ మైండ్ని ఎలా మాస్టర్ చేయాలి, సంకల్ప శక్తి గురించి చిన్నపిల్లలకి ఆ స్కూల్లో నేర్చుకోవాలి. అసలు జీవితం ఎలా జీవించాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, హెల్త్ ఎలా, వాళ్ళు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అది కూడా, ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the కరికులంలో ఉండాలన్నమాట. న్యూ education సిస్టంలో ఇవన్నీ ఉంటాయి. పేరెంట్స్ కూడా అవి చాలామంది ఇవన్నీ గుర్తించగలిగారు మేము ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు.
ఓకే. సో ఈ సోల్ బేస్డ్ holistic education అందరూ నేర్చుకోవాలి అని అంటే ఏవైనా అర్హతలు కావాలా సార్?
అంటే ఏ అర్హత అక్కర్లేదు, ఓన్లీ ఇంట్రెస్ట్ ఉంటే చాలు. అదే ఒకే ఒక అర్హత. అంటే ప్రతి ఒక్కళ్ళు దీనికోసం వెయిట్ చేస్తున్నారు. ఈ నాలెడ్జ్ అనేది ప్రాచుర్యం చెందలేదు, అంత స్ప్రెడ్ కాలేదు. అంటే ఇది ఉంది, దీనివల్ల overall development of the student అనేది జరుగుతుంది, కంప్లీట్ ఓవరాల్ డెవలప్మెంట్. లేకపోతే ఇప్పుడు present education only left brain మాత్రమే డెవలప్ అవుతుంది, లాజికల్ స్కిల్స్ వస్తాయి వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు బిజినెస్ ఎలా చేసుకోవాలి అవి మాత్రమే వస్తాయి, జీవితం ఎలా జీవించాలో తెలియదు, ఎమోషన్స్ ఎలా డీల్ చేసుకోవాలో తెలియదు, లేకపోతే అసలుకి ఒక ఆనందంగా జీవించే ఆ విధానం తెలీదు, అసలుకి జీవితానికి ఒక పర్పస్ ఉంది, ఒక మీనింగ్ ఉందనేది కూడా తెలియకుండా మనం ఆ యాంత్రికంగా జీవించే విధానం మన education సిస్టంలో, ప్రజెంట్ education సిస్టంలో అలాంటి వారిని తయారు చేస్తున్నాం. సో ఇది చాలా ఎమర్జెంట్ టాస్క్ అనమాట. ఇది ఒక అర్జెంట్ టాస్క్ ఎర్త్ మీదే.
ఓకే.
ఎందుకంటే ప్రతి విద్యార్థి కూడా ఆ చిన్న వయసు నుంచే నేర్చుకున్నటువంటి ఈ సోల్ బేస్డ్ నాలెడ్జ్ ద్వారా వాళ్ళు ఎన్నో చేయగలుగుతారు.
ఓకే. సో మీరన్నట్టుగా ఈ soul based, mental based, emotional balanced, so వీటన్నిటిపైన అవగాహన కలుగుతూ విద్యను నేర్చుకోవడం అనేది ఇది ఒక న్యూ ట్రెండ్కి మనం నాంది పలికినట్టే అనుకోవచ్చు.
సో అంటే దీనివల్ల ఇప్పుడు ఆధునిక విద్యా వ్యవస్థలో ఇంకా ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది సార్?
దానివలన వాళ్ళు అవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటారు. ఆల్రెడీ కొన్ని స్కూల్స్లో మెడిటేషన్ అనేది ఇంక్లూడ్ చేశారు. అలానే వాళ్ళ స్కూల్ బుక్స్లో, టెక్స్ట్ బుక్స్లో అన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది, స్పిరిచువల్ సైన్స్, మెడిటేషన్ గురించి.
ఓకే.
ఈ ఆధ్యాత్మిక శాస్త్రం, ధ్యాన శాస్త్రం దానిలో రావాలి. ప్లస్ వాళ్ళు ప్రాక్టీస్ చేసే అవర్స్ పెడతారనమాట.
ఆహా, అది చాలా ఇంపార్టెంట్ అసలు నన్ను అడిగితే.
అవును. ప్లస్ ఈ సోల్ బేస్డ్ ఎడ్యుకేషన్లో వాళ్ళు ప్లే గ్రౌండ్కి కూడా టైం కేటాయించబడుతుంది.
ఓకే.
ఎందుకంటే playing also very important, sports. ఎందుకంటే అన్నీ అందరూ స్టూడెంట్స్ నేర్చుకోవాలి. ఎందుకంటే కొంతమందికి ఇంటెలిజెన్స్ ఎన్నో రకరకాలుగా ఉంటుంది.
ఓకే.
అంటే ఒక విద్యార్థి పాఠాన్ని చెప్పినప్పుడు వాళ్ళు ఈ లాజికల్ లెఫ్ట్ బ్రెయిన్ ద్వారా నేర్చుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ కొంతమందికి విజువల్ ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది. అంటే టీచర్ అలా చెప్పగానే లోపల విజువల్గా వాళ్ళు దృశ్యరూపంగా వాళ్ళు పెట్టుకుంటారు, స్టోర్ చేసుకుంటారు ఇన్ఫర్మేషన్. కొంతమంది కైనస్థెటిక్ ఇంటెలిజెన్స్ అంటాం అనమాట. అంటే వాళ్ళు స్పోర్ట్స్ అండ్ బాడీ ద్వారా వాళ్ళకి అలాంటి ద్వారా అలాంటి మాధ్యమాల ద్వారా వాళ్ళకి నేర్పిస్తే నేర్చుకుంటారు.
ఓకే.
అందుకే చాలామంది వీడికి ఏం రాదు, మొద్దబ్బాయి, ఈ స్టూడెంట్ డల్ స్టూడెంటు, ఇతనికి చదువు రాదు, బ్యాక్ బెంచరు, బ్యాక్ బెంచ్లో కూర్చోబెడతారు వాళ్ళని. అలా కాదు, ప్రతి స్టూడెంట్ ఇంటెలిజెంటే.
ఓకే. అంటే ఆడుతూ పాడుతూ
వాళ్ళ యొక్క ఇన్ ఆడుతూ పాడుతూ వాళ్ళ ఇంటెలిజెన్స్ని గుర్తు చే గుర్తించగలిగే శక్తి సామర్థ్యాలు మనలో లేవు. ఇప్పుడుండే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి అడల్ట్స్లో లేవు అవి. అంతేగాని ప్రతి విద్యార్థి కూడా గొప్ప ఇంటెలిజెంటే. ఆ ఇంటెలిజెన్స్ బయటకు తీసుకురావడం అనేది ఈ స్కూల్ యొక్క ధర్మం, టీచర్స్ యొక్క ధర్మం. అందుకే టీచర్స్ అప్డేట్ కావాలి. ప్లస్ ఇప్పుడుండే ప్రజెంట్ education సిస్టమ్ అప్డేట్ కావాలి.
ఓకే. ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. ఫస్ట్ పేరెంట్స్కి అవగాహన ఉండాలి, టీచర్స్కి అవగాహన ఉండాలి, వీళ్ళిద్దరు పర్ఫెక్ట్ ఉంటేనే స్టూడెంట్స్కి అది లభిస్తుంది. సో ఈ మూడు కూడా మనకు ఈ holistic education సంబంధించి అన్నీ కూడా క్యూఎల్యూలో సంపూర్ణంగా ఉన్నాయంటారు.
అవును.
సో ప్రాక్టికల్స్కి ఎంత టైం కేటాయిస్తారు సార్?
జనరల్గా ప్రాక్టికల్స్ అంటే వన్ అవర్ పర్ డే ఆ స్టూడెంట్స్కి ఇస్తే చాలు మెడిటేషన్కి. కానీ మా మేము కొన్ని డిజైన్ చేసాము ఆల్రెడీ. టీచర్స్ని ట్రైన్ చేయడం, టీచర్స్ని ఫస్ట్ ట్రైన్ చేయాలి.
ఓకే.
టీచర్స్ వాళ్ళు మారాలి లోపల. ఈ సోల్ బేస్డ్ education గురించి వాళ్ళకి అవగాహన కలగాలి, వాళ్ళు ప్రాక్టీస్లో వాళ్ళు స్వానుభవాలు పొందాలి. అప్పుడు వాళ్ళు స్టూడెంట్స్కి ఆ ప్రాక్టీస్ అవర్స్లో ఇంట్రడ్యూస్ చేయగలుగుతారు.
వావ్! సార్, మనం గమనిస్తే కూడా టీచర్స్ అనేవాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా, ఎంత ఇంటెలిజెంట్గా, ఎంత లాజికల్గా ఉంటే విద్యార్థులు అంత బాగా రాణిస్తూ ఉంటారు. సో వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి సార్?
ఆ టీచర్ బట్టే ఆ స్టూడెంటు, ఆ విద్యార్థి ప్రభావితం అవుతుంటాడు. ఒకవేళ ఇప్పుడు ఒక టీచరు తన ఇంటి నుంచి వస్తున్నారు స్కూల్కి, ఇంట్లో ఎంతో స్ట్రెస్ ఉంది, బయట ఎంతో స్ట్రెస్ ఉంది, కానీ వారు ఇక్కడికి వచ్చేసరికి స్కూల్కి ఆ స్ట్రెస్ అంతా మోసుకుని, ఆ భారాన్నంతా మోసుకుని క్లాస్ రూమ్లోకి అడుగు పెడుతున్నారు. కానీ వాళ్ళకి అది నాలో ఇంత స్ట్రెస్ ఉంది అనేది గుర్తించలేరు కూడా చాలా వరకు.
ఓకే,
కానీ ఒక కాన్షియస్ టీచర్ అంటే వాళ్ళ ఎరుక కలిగి ధ్యానం చేసుకున్న ఒక ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి ఒక టీచర్కి ఇవన్నీ గుర్తించగలరు. ఓకే, నా నా మా ఇంట్లో ఇది జరిగింది, ఈ ఒత్తిడిని ఫీల్ అయ్యాను, నేను ఇప్పుడు క్లాస్కి వెళ్తున్నాను, ఈ క్లాస్కి వెళ్ళేటప్పుడు దాన్ని అక్కడే ఉంచేస్తాను, తర్వాత డీల్ చేస్తాను నేను ఈ సిచ్యువేషన్ని. నేను ఇప్పుడు క్లాస్ రూమ్లోకి వెళ్ళినప్పుడు ఆ విద్యార్థులకి నేను ప్యూర్ ఎనర్జీలో ఉండాలి, నేను ఫస్ట్ ఓపెన్నెస్తో ఉండాలి, నేను ఎనర్జెటిక్గా ఉండాలి, ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్గా కాకపోతున్నాను, రోల్ మోడల్. ఎందుకంటే టీచర్ని చూసి వాళ్ళు వాళ్ళు ఆ విత్తనాలు నాటబడతాయి. ఆ టీచరు ఒక విద్యార్థిని ఎంత గొప్ప ఉన్నత స్థితులకి తీసుకెళ్ళే ఒక ల్యాడర్ లాగా ఉపయోగపడతాడు ఒక కాన్షియస్ టీచర్.
ఎస్,
ఆ క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఆ రోల్ మోడల్గా, ఒక లివింగ్ ఎగ్జాంపుల్గా వాళ్ళ ముందు ఉంటారనమాట కాన్షియస్ టీచర్స్. ఆధ్యాత్మికత కానీ వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ఒట్టి మాటే కాదు, వాళ్ళ చేతుల్లో కూడా అది కనిపిస్తూ ఉంటుంది, అది మేనిఫెస్ట్ అవుతుంది.
మేనిఫెస్ట్ అయిపోతూ ఉంటుందంటారు.
అంటే వాళ్ళు ప్రేమ గురించి మాట్లాడుతూ, లేకపోతే ఫర్గివ్నెస్ గురించి చెప్తూ క్షమించగలగాలి మనం జీవితంలో అంటూ ఉంటారు. మళ్ళీ ఒకళ్ళ మీద కోపంగా ఉంటూ వాళ్ళు క్షమించలేను ఆ విధంగా ఉంటే స్టూడెంట్స్ కూడా అది తీసుకోలేరు. మా టీచరు ఆయన చెప్పింది ఆయన ఫాలో కావట్లేదు, ఆయన ఒకటి చెప్తున్నారు మమ్మల్ని ఫాలో అవ్వమంటున్నారు అనేది వస్తుంది. అలా కాకుండా ఒక టీచరు ఏ పాఠాన్ని అయితే నేర్పిస్తున్నారో దాన్ని తన హార్ట్ నుంచి దాన్ని అర్థం చేసుకుని ఆ కాన్సెప్ట్స్ని సూత్రప్రాయంగా టీచ్ చేస్తూ ఆ స్టూడెంట్సే ఇంకా మరిన్ని ఆన్సర్స్ని వాళ్ళే పొందే విధంగా తయారు చేస్తారు. తనంత వారినిగా ఒక టీచర్ ఒక స్టూడెంట్ తయారు చేస్తుంటారు.
Nice sir,
conscious teachers చాలామంది కావాలి మన ఈ యొక్క మన కమ్యూనిటీలో, వాళ్ళు కావాలి.
కావాల్సిందే వాళ్ళు. చాలా చక్కగా తెలియజేశారు సార్. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి holistic education ఇంపార్టెన్స్ గురించి ఒక సమగ్రమైన సమాచారాన్ని అందించినందుకు ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, holistic education పిల్లలకు ఇప్పుడు ఇది చాలా అవసరం. అత్యున్నతమైన విలువలతో కూడిన విద్యను వారికి అందించటం అనేది ప్రతి ఒక్కరి ధర్మం, కర్తవ్యం. మరి దానికి తగ్గట్టుగా మరి టీచర్స్ ఏ విధంగా ఉండాలి, మరి పేరెంట్స్ ఏ విధంగా వాళ్ళ మానసిక స్థితి ఉండాలి, పిల్లల్ని బాగా తీర్చిదిద్దాలి అని అంటే ఇలాంటి ఎన్నో మౌలిక అంశాలకు సంబంధించి విజ్ఞానం క్యూఎల్యూలో బ్రహ్మజ్ఞాన పీఠంలో చాలా అద్భుతంగా అందిస్తున్నారు. మరి అపూర్వమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.